హాయ్ ఆల్, నేను మీకు ఈరోజు ఒక స్వీట్ రెసిపీ చూపిస్తాను. ఈ స్వీట్ రెసిపీ మీద ప్రెగ్నెన్సీ టైంలో నాకు క్రేవింగ్ కూడా వచ్చింది. ఇంక యూట్యూబ్లో చూసి చేస్తే వాళ్ళు ఈ విధంగా అయితే చెప్పలేదు. అది నేను చూసి చేసిన తర్వాత రాయిలో వచ్చింది లడ్డు. మా అత్తమ్మ తర్వాత చేసి ఇచ్చింది, చూసి నేను కూడా నేర్చుకున్నా. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఫస్ట్ రాగిపిండి తీసుకొని అందులో వాటర్ పోసుకొని కలుపుకోండి. పూరి పిండిలాగా సాఫ్ట్గా వచ్చేలా కలుపుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. తర్వాత ప్యాన్ పెట్టేసి హీట్ అయిన తర్వాత ఆయిల్ పోయండి. ఇంకా రాగి ముద్ద ఉంటుంది కదా, దాన్ని తీసుకొని నిప్పట్లాగా అద్దుకోండి పెనం మీద సిమ్లో పెట్టి. ఆ నిప్పటిని బాగా కాలనివ్వాలి, అప్పుడే బాగుంటుంది కలర్ కానీ టేస్ట్ కానీ. అన్నీ కాల్చుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్ పెట్టి పల్లీలు పెట్టి ఫ్రై చేసుకున్నాను పక్కన పెట్టుకోండి. అవి కూడా ఇంక బాగా చల్లారనివ్వాలి. అంతలోగా మాకు కూరగాయల వ్యాన్ వచ్చింది, మేము కూరగాయలు తీసుకున్నాము. ఇంకొచ్చేసరికి చల్లారిపోయినాయి. ఇంకా వాటిని రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఫస్ట్ నిప్పట్లు ఉన్నాయి కదా, వాటిని వేసుకొని బాగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత పల్లీలు కూడా ఇది తీసుకొని పక్కన పెట్టుకొని పల్లీలు కూడా వేసి వాటిని కచ్చాపచ్చిగా దంచుకోవాలి. అంటే కొంచెం పప్పులు పప్పులుగానే ఉండాలి. పప్పులు కూడా తీసి పక్కన పెట్టేసుకొని బెల్లం వేసుకొని దంచండి. బెల్లం అయితే మెత్తగా మెత్తగా దంచుకోవాలి. ఇంకా అన్నీ దంచుకునేసిన తర్వాత మూడు వేసి బాగా దంచుకోండి, కలపండి మూడింటిని. ఇప్పుడేమో అన్నీ ముందుగా దంచుకున్నాం కాబట్టి ఇప్పుడు చేత్తో బాగా కలపాలి. చేత్తో ఎంత బాగా కలిపితే అంత కలర్ వస్తుంది. అట్లా తీసుకొని లడ్డులాగా ప్రిపేర్ చేసుకొని తినడమే, చాలా బాగుంటుంది. మా పాప అయితే ఇష్టంగా తింటుంది. చెప్పాను కదా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తింటారని.